కనిపిస్తున్నది. ఇంటర్వ్యూలో tjac chief kodandaram ఆంక్షలు నిఘా లేదు, పాలన సాఫీగా సాగుతున్నది. ప్రజలు నేరుగా ప్రజాభవన్కు వచ్చి తమ సమస్యలు చెప్పుకుంటున్నారు. కాంగ్రెస్లో మా పార్టీ విలీనం ఉండదు, ఆ అవసరమే లేదు. మాకు రెండు ఎమ్మెల్సీలు ఇస్తామన్నారు. మంత్రి పదవి అనేది ప్రచారం మాత్రమే. ప్రభుత్వాన్ని కూలగొడతామనడ కూలగొడతామనేలా బీఆర్ఎస్ నేతలు కామెంట్లు కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యాన్ని గౌరవించాలన్న సోయి వాళ్లకు లేదంటూ ప్రొఫెసర్ కోదండరాం గారు చెప్పారు. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, ఇక్కడ ఆంక్షల గురించి ఒకసారి మాట్లాడుకోవాలి. ఒకటి, ఈ ప్రజా నిఘా లేదు అంటున్నారు, చెప్తున్నారు. నిఘా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళ మీద వంద శాతం నుంచి వెయ్యి శాతం ఉన్నది. ఒకటి, పాలన సాఫీగా సాగుతున్నది, కానీ ప్రజలు మాత్రమే అవస్థలు పడుతున్నారు. ప్రజలు అవస్థలు పడుతున్నారు. వాస్తవం సార్ ఇది. మీరు నా గురువు గారు కాబట్టి చెప్పాలి. ప్రజాభవన్కు వచ్చిన సమస్యలు ఎన్ని పరిష్కారం అయినాయో ఇప్పటి వరకు చెప్పలేదు సార్. తర్వాత పార్టీ విలీనం ఉండకపోయినా అది పక్కన పెడదాం, అది పార్టీ. ఎమ్మెల్సీలు బీఆర్ఎస్ పార్టీలో రాజ్యసభ ఇస్తానని కేసీఆర్ చెప్పిండు, ఆ తర్వాత కేటీఆర్ ఎమ్మెల్సీ ఇస్తానని కూడా చెప్పిండు అనేది గతంలో ఒక ప్రచారం కూడా జరిగిన పరిస్థితి. సో మొత్తానికి కోదండరాం గారికి సంబంధించి ఏం జరుగుతుంది అంటే ఎమ్మెల్సీ ఇస్తారు, దాంతోపాటు ఎడ్యుకేషన్ మినిస్టర్ పదవి రాబోతున్నదనే ప్రచారం జరుగుతుంది. అది వందకు వంద శాతం జరిగే పని, దాంట్లో ఏముంటుంది, అది అది ఖచ్చితంగా జరుగుతుంది. సో ఈ సంక్రాంతి చాలా స్పెషల్. రాష్ట్ర ప్రజలకు గవర్నర్ తమిళిసై సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని దేవుణ్ణి ప్రార్థించానని చెప్పారు. శనివారం రాజ్భవన్లో నిర్వహించిన భోగి వేడుకలలో సిబ్బంది అధికారులతో కలిసి గవర్నర్ పాల్గొన్నారు. పొంగల్ నుండి పొంగల్ వండి సూర్యుడిపైకి నైవేద్యంగా పెట్టారు. ఓహో, పొంగల్ వండి సూ సూర్యుడికి నైవేద్యంగా. అయోధ్యలో రామ మందిరం ప్రారంభమవుతున్న తరుణంలో వచ్చిన ఈ సంక్రాంతి పండుగ చాలా స్పెషల్ అని గవర్నర్ అన్నారు. సంక్రాంతి వేడుకల కోసం తానికి ఢిల్లీకి వెళ్తున్నానని గవర్నర్ వెల్లడించారు. అయితే ఈ ట్రిప్కు రాజకీయాలతో ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. మేడంకి ఎందుకు సంతోషం అవుతుందంటే కేసీఆర్ను ఓడగొట్టడంలో మేడం కూడా అనేక రకాలుగా ప్రయత్నాలు చేసింది కాబట్టి అలా సంతోషం అవుతుంది. ఏముంటుంది అలా?